ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఏడబోదునయ్యా ఓ నాదా,
అయ్యా నేను ఎడబోతున్నయ్యా ఓ నాదా,
చెప్పుతున్న మాటలయ్యా ఓ నాదో,
నేను చెప్పుతున్న మాటలయ్యా ఓ నాదా, నువ్వు శవనందు పెట్టరాదే ఓ నాదా,
పెట్టరాదే ఓ నాదా, అయ్యా నాది మాట ఓ నాదా,
నా మాట మనసందు పెట్టే ఓ నాదా,
పార్వతి
తప్పులు మన్నించునాదా ఓ నాదో,
ఇయ్యరామే.
నా తప్పులు మన్నించునాదా ఓ నాదా,
ధనములు కాపాడునాదా ఓ నాదా.
నా ధనములు కాపాడునాదా ఓ నాదా,
నాదా ఓ నాదరావు ప్రాణనాదా ఓ నాదో,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఈనాడు దినవందు ఓ నాదా,
నాడు దినవందే ఓ నాదా,
ఏమంటే కోరవాలే ఓ నాదా,
నేను ఏమంటే ఓరవాలే ఓ నాదా,
నేనేడబోదునయ్యా ఓ నాదా,
అయ్యా నేను వదనయ్యా ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర, ఈనాటి దినము లోపల నాదా మన తెలుగు వారి తొలత పండుగ అంటే ఉగాది పండుగ ఉన్నది నాదా. ఉగాది పండుగ నాడు నాదా మన దేవాన దేవతలు అంగలింగాలు ఆచారమంతులు నాదా, మన కొడుకు వినాయకుడు, మన కొడుకు కుమారస్వామి, మన కొడుకు నందన్న, మన కొడుకు ముంగన్న నాదా, దేవాన దేవతలు అంగలింగాలు ఆచారవంతులు అందరూ సంపద కొద్ది సంతోషము కొద్ది మనం ఉన్నాయా. ఈ సంబరపడే గడియ లోపల సంతోషపడే గడియ లోపల నాదా ఒక్క సత్యవాది కాదు నాదా ఓ నాదా,
ఒక సత్యవతి కథనాదా ఓ నాదా,
నాదా నాకు చెప్పలేవా ఓ నాదా,
నాకు చెప్పలేవా ఓ నాదా,
నాదా నీ కళ్ళు మొక్కుతానే ఓ నాదా.
మొక్కుతానే ఓ నాదా,
వారి ఏల కుమారాజో రాజకుమారాజా,
కుమారాజు రాజకుమారాజా,
ఇద్దరు మాటాలు ఇంత గొడవలికేనా,
ఇది మాటలు ఇంతవరవలకేనా,
పార్వతి మాటలు
పార్వతి
పార్వతి ఏమంటున్నవే?
అయ్యో ఒక సత్యవతి కథ చెప్పమంటున్నాను అయ్యా.
సత్యవతి ప్రతివతలు పార్వతమ్మ ప్రతివతలు అంటే బ్రహ్మదేవుని భార్య సరస్వతి ప్రతివత, విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి ప్రతివత, నా భార్య పార్వతమ్మ, నువ్వు ప్రతివతవే. పార్వతీదేవి, మన దేవతల కంటే గొప్ప ఎవరు లేరు. దేవతలు భార్యలు ప్రతివతలు. పిచ్చిదానా, నీకు పిచ్చి గిట్ల వేసింది ఏంది?
అయ్యో నాకెందుకు పిసలెత్తదయ్యా, నాకెందుకు ఏరియలేత్తదయ్యా?
ప్రతివత అంటే బ్రహ్మ భార్య సరస్వతి, విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి, నా భార్య పార్వతి. నువ్వు ప్రతివత కానీ ఇంకా ప్రతివతలు ఎవరే?
ప్రాణేశ్వర, మనమే గొప్ప మనమే గొప్ప అని చెప్పి ఎన్నటికి మురవద్దయ్యా. మనకన్నా గొప్ప వాళ్ళు పుట్టే ఉంటారు, వాళ్ళు పెరిగే ఉంటారయ్యా.
మనకంటే గొప్పోళ్ళు, దేవతల కంటే గొప్ప ప్రతివతలు ఎవరన్నా ఉంటారా?
ఉన్నారయ్యా, వాళ్ళు పుట్టే ఉన్నారు, వాళ్ళు పెరిగే ఉన్నారు.
గాబని అడుగు చెప్తాయి, అడుగు పెద్దవా,
అడుగు చెప్పు, ఉన్నారా లేరావా చెప్పు. చప్పుడు చేస్తారు.
దేవతల కంటే గొప్పోళ్ళు ఉన్నారా బాబు?
ఉన్నారు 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 అంటన్నా,
దేవతల కంటే గొప్పోళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
ఏ పార్వతి, దేవతలు మనం గొప్ప కానీ మనకంటే గొప్పోళ్ళు ఎవరు లేరు. ఒకవేళ అంతపాటి గొప్ప ప్రతిభ అయితే అగో దమయంతి కన్నా బాబా, ఇక దమయంతి కన్నా బాబా, దండి గొప్పగానే బాబా, ఓరి దండి గొప్పగానే బాబా, ఇక మల్లమ్మ దేవి కన్నా బాబా, ఇక మహా గొప్పగానే బాబా, ఓరి సావిత్రి కన్నా బాబా, ఇక చక్కనాడు గానే బాబా, ఇక వాళ్ళకంటే గొప్పలు బాబా, వాళ్ళకంటే గొప్పలు బాబా, భూలోక నగరముల బాబా, పార్వతి, భూలోక నగరముల కాదు, అత్తర ఇతర రసాతల మహత్తర 36 దిగుమతి రాష్ట్రములల్లా ఎవరు లేరే, దేవతలు మనే గొప్ప.
భూలోక నగరంలో బాబా.
నాదా ప్రాణేశ్వర, ఎగురకు ఓనాదా దునుకకు ఓనాదా, అగో ఎగరకు ఓనాదా దునుకకు ఓనాదా, అగో ఎగిరే తందుకు ఇరిగే తందుకు, అగో ఎరిగేదెందుకు ఇరిగే తందుకు, గది పెరిగేదెందుకు ఇరిగే తందుకు, అగో పెరిగేదెందుకు ఇరిగే తందుకు, అగో నాదరాయ ప్రాణనాథ ఓ నాదా, అగో నాదరాయ ప్రాణనాథ ఓ నాదా, అని నువ్వు ఒక్క మాట చెప్పుతున్నా ఓ నాదా, నువ్వు నా రంగ వినారాదే ఓ నాదా. మనము దేవాన దేవతలమే గొప్ప, బ్రహ్మదేవుడు గొప్ప, విష్ణుమూర్తి గొప్ప, లోకాల శంకరుడు నేను గొప్ప గొప్ప అని చెప్పి నువ్వు ముడుతున్నావు నాదా. దేవాన దేవతలు కాదు, భూలోక నగరము లోపల ఇక్కడికి దగ్గర 12 యామగనయ్యా.
భూలోక నగరము లోపల
మానవులు ఉన్నారా పార్వతి?
వాళ్ళు మానవులు ఉన్నారయ్యా ఓనా.
పార్వతి నరుడు పార్వతీదేవి దేవతలు కాదే నరులు గొప్ప అంటున్నావు.
ఉన్నారు, గొప్పలు ఉన్నారు లేరా?
ఓ బామ పార్వతీదేవి నేను చెప్తన్న వినుషవునందు పెట్టు.
నీకే నాదికి సపోర్ట్ చేయాల.
నరుడెంత నరుని లెక్కెంత నరుని బిసాయిదెంతనే పార్వతి. నరం మీద పుండు 4 రోజులు పోగొట్టుకోవు, నీళ్ళ మీద పుడుగా నిల్వ రాదు ఎప్పటికీ. మానవుడు అరుగు దాటితే 66 గుణాలు.
వాళ్ళు అటువంటి వాళ్ళు కాదు,
ఈ నిమిషం మాట్లాడింది మరు నిమిషం మాట్లాడడు, మరు నిమిషం మాట్లాడింది ఇంకో గడియకు మాట్లాడడు. ఓ పార్వతమ్మ, నరుడు పైసకు 10 అబద్ధాలు ఆడతాడు, అగో పైసకి 20 అబద్ధాలు ఆడతాడు.
వాళ్ళు అటువంటి వాళ్ళు కాదు.
మరి చెప్తన్న విను పార్వతి, ఇక 4 రోజులు ఆగు, సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినాయి, పైసకు 10 రకాలుగా మాట్లాడతారు.
రేపేమున్నా ఎమ్మెల్సీ.
అగో ఈడచ్చి 20 ఇత్తా అంటే వీనికే జయ్యి అంటాడు, వాడు అటేటు పోయినాక వాడు 20 ఇత్తా అంటే వానికి జయ్యి అంటారు.
వాళ్ళు అటువంటి వాళ్ళు కాదు, వాళ్ళు కాదు.
పైసకు 10 రకాలుగా అబద్ధం ఆడతారు. మానవునికి నీతి లేదు. కొందరు నీతివంతులు ఉంటారు, కొందరు వీరసొంటి లంగలు ఉంటారు. ఓ బామా పార్వతి, నరులు సత్యవంతులంటే నేను అసలుకే నమ్మనే.
వాళ్ళు సత్యవంతులు, శావాన తీరుడు అని తప్పవోరు, పలికి బొంకవోరు, కళ్ళలో పని కానీ అబద్ధమాడవోరు. ముందేసిన అడుగు వెనకయ్యేవారు, వెనకేసిన అడుగు వాళ్ళు ముందయ్యేవారు అయ్యా. వాళ్ళు సత్యవంతులు, వాళ్ళు గొప్పోళ్ళు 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 ఉన్నారయ్యా.
పార్వతి అంతపాటి గొప్పోళ్ళు. పార్వతి, శివుని ఆజ్ఞ లేనిది శివన్న గలదు అంటారు. ఆగో ఇచ్చటోడు ఈశ్వరుడు, కొంటవేటోడు యమధర్మరాజు, రాత రాసేది బ్రహ్మదేవుడు. ఓ బామ పార్వతమ్మ, భూమి మీద సత్యవంతులు ఉన్నారు నాదా వాళ్ళు అని తప్పరు, పలికి బొంకరు, కలల వద్ద మాడరంటన్నావు. ఓ బామ పార్వతి, వాళ్ళు అంతపాటి సత్యవంతులైతే మీరు తలుసుకున్నట్టయితే ఒక్క గడియ లోపల ఓడించత్తా.
నీతోని కాదు, నీతోని కాదు. సప్పుడే ఉన్నది లేనిది తాగి సప్పుడే కింద వాడు. అన్ని మూసుకొని సప్పుడే కావండు. అన్ని మూసుకొని, ఒక్కటి కాదు రెండు కాదు, అన్ని మూసుకొని సప్పుడే కావండి. నీతోని కాదు.
పార్వతి, నాతోని లోకాల శంకరునితోని కాదు లేదన్న పని లేదే. కానే కాదు కాదంట
నీతోనేం కాదయ్యా, నీతోనేం కాదు, ఊదు కాలేదు పీరి లేదయ్యా, నీతోనేమవుతుంది అయ్యా?
పార్వతి. ఇక మీది ఆడోళ్ళదే ఉన్నది కాలం, ఇక మాదే ఉన్నదే.
నీ నొల్లి సలా కూడా.
ఇక మాదే ఉన్నది. వెనకట మొగడు మీదికున్నాడు, పెండ్లం కిందికున్నది. ఇప్పుడు పెండ్లాలు మీదికైతారు, మొగోళ్ళు కిందికైతారు. వెనకట నాట మొగడు పెండ్లాన్ని ఒక్క దెబ్బ కొడితే పెండ్లం వంట రూల పోయి పోసిత్ర డబ్బాలు వెనుకలు ఆడుకునేదట.
దేనికని?
ఎందుకు అంటే వెనకట అవ్వగారు ఏమన్నా పైసలు ఇస్తే మొగడు తాగుపోతాడు, అయితే ఈడు వంట రూలకు రాడని పోసిత్ర డబ్బాలల్లా అలమారులల్లా వెనుక కిటికీలు దుగుళ్ళు ఉంటే దుగుళ్ళల్లా పెట్టుకునేది. ఎందుకంటే మొగడు కొడితే ఆ పైసలు పట్టుకొని బస్సు ఎక్కి పీకుతానని. కానీ ఇప్పుడు అదంత అవసరం లేదు. ఇప్పుడు మొగడు ఒక్క దెబ్బే కొట్టిండు అనుకో, ఇక నీకు దొరుకుతా అనరా, నీ అయ్యకు దొరుకుతా అనరా. ఒకటి ఇంత ఆధార్ కార్డు పట్టుకొని ఆయన బ్యాగులో వారేసుకొని బస్సు ఎక్కి పోతే పెండ్లం పోయినాక నా పెండ్లం ఏ ఊరికి పోయింది? అది అవ్వగారింటికి పోయిందా, అత్తగారింటికి పోయిందా, అన్నదమ్ముల ఇంటికి పోయిందా? ఆడు పెండ్లాన్ని వెనుకలు ఆడుకుంటానికి ఇంటికి 20 గుంటల భూమి అమ్మినా బస్ కిరాయిలకు చాలతలేవు. అవునే? మరి రేవంత్ రెడ్డికి ఆడోళ్ళు వేసిర్రా ఓటు?
మేమేసేపాటికే మాకు ఆధార్ కార్డు మీద బస్ ఫ్రీ ఇచ్చిండు. మరి
మనం మొగోళ్ళం వేయలేదా?
మీకెందుకు మరి ఫ్రీ?
మరి మొగోళ్ళం వేయలేదా? ఈ ఆడోళ్లకు బస్సు ఫ్రీ అన్నట్టు మొగోళ్లకు కోటర్ సాయంత్రం అయితే ఆధార్ కార్డు మీద మంచికి ఒక్క కోటర్ ఫ్రీ అంటే ఎంత మంచిగుండు.
ఓహో నీ సోకు మైదాకు, ఇప్పటికే బ్రాండ్ షాపులు సరిపోతలేవు. ఇప్పుడు ఫ్రీ పెట్టిందంటే మళ్ళీ పెట్టెలే పెట్టె దిగుతాయి కావచ్చు.
మీరు భయపడతారని లేదా? పార్వతి, నేను చెప్తున్నా మీరు శివనందు పెట్టు. ఓ బామా పార్వతి, వాళ్ళు ఎవరు లేరంటున్నా ఒక్కవేళ నువ్వు తలుచుకుంటే అర నిమిషముల ఓడిస్తానే.
ఇప్పటికే ఆగుతలేరు. నీతోనే కాదు, నీతోనే ఏమవుతుందయ్యా, నీతోనే ఏమవుతుందయ్యా?
అయ్యా అయ్యా, అంత దూరం వచ్చినా?
మరి అంతే వస్తాం.
అంత దూరం ఇలా నా మీద చెయ్యేసి దువ్వే అంత దూరం వచ్చినావా? ఏ పార్వతి, నాకు మంట లేని కాడ మంట పెట్టినవే బాబా. మంట లేని కాడ మంట పెట్టినావు, నెగలేని కాడ నెగడు పెట్టినావు. ఏ పార్వతమ్మ, ఓడిచ్చుడు నా నుంచి కాదంటున్నావు, ఓడిస్తానని నేను అంటన్నా. ఒక్కవేళ వాళ్ళను ఓడిస్తే ఏ పార్వతమ్మ, ఇక నువ్వు నాకు పెళ్ళానివి కాదు,
నువ్వు నాకు మొగనివి కాదు
ఇక నేను నీకు మొగన్ని కాదు.
కాదు.
ఏ పార్వతి, ఆటకైన ఒక అందం ఉండాలి, పాటకైన ఒక అందం ఉండాలి, భజన చేస్తే ఒక 20 మంది అన్న ఉండాలి. ఏ పార్వతమ్మ, నేను చెప్తున్నా విను చెవునందు పెట్టు. ఇక నీకు నాకే పడ్డది, వాళ్ళను ఓడియవంటున్నావు, నేను ఓడిస్తానంటన్నా. ఒక్కవేళ ఓడిస్తే ఇక నీకు నాకు బాబా బాబా, నీకు నాకు బాబా బాబా, ఇక బంటు పంచమానే బాబా, ఏ బంటు పంచమానే బాబా, నువ్వు ఓడిచ్చి వస్తే బాబా, నువ్వు ఓడిచ్చి వస్తే బాబా, నువ్వు ఏమి చేస్తావమ్మా పార్వతి?
ఏం కాదు, ఏం కాదు.
ఏమి ఎత్తవమ్మా
ఇక నాకు చెప్పరాదే బాబా.
ఏమి ఎత్తవానే బాబా?
ఓడి ఎవని నువ్వంటున్నావు పార్వతీదేవి, ఒకవేళ వాళ్ళను ఓడి చచ్చినట్టయితే ఇక నీకు నాకు బంటు పంచే ఓడిస్తే నువ్వేమి చేస్తావో?
నాదా ప్రాణేశ్వర, నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా, అగో నాదరావు ప్రాణనాదా ఓ నాదో, నాదా ఏమంటే చెప్పవాలే ఓ నా, వాళ్ళది ఇక్కడికి దగ్గరయ్యా ఓనా, వాళ్ళది దరగమక నగరమయ్యా ఓనాదా, వాళ్ళది ఇక్కడికి దగ్గర బాగా.
పార్వతి, ఒక్కవేళ ఓడిస్తే నువ్వేమి చేస్తావో చెప్పు అన్నా.
నువ్వా? నువ్వు ఓడిస్తావా? నువ్వు ఓడిస్తావు. నీతోని కాదయ్యా, నీతోని కాదు.
ఎవరితోని? నాతో నాట కాదా అని ఓడి కాదా? చాలు మా బాధ్యతలు ఒక్కటి చాలు.
ఓడిస్తాడా? ఓడియకుంటే మీరేం చేస్తారు?
కానీ మా బాధ్యత ఉన్నది.
ఓడియకుంటే మీరేం చేస్తారు? మీ షెడ్డిని మొత్తం ఇప్పిస్తా.
పార్వతి, నువ్వెంత కూడా విగ్రహ వాళ్ళ షెడ్డీలు ములదారాలు ఎక్కించుకొని సుతిల దారాలు కట్టించుకున్నారు.
దబ్బనాయన ఓడిపోయినట్టు మీ షెడ్డీలు ఇవ్వాలి. అట్లా అయ్యారా?
ఒక్కవేళ నువ్వు ఓడిపోతే నీ మిడ్డి పైన పార్వతి.
నాదా ప్రాణేశ్వర, వాళ్ళు ఓడిపోరు. దబ్బన వాళ్ళు ఓడిపోయినట్టయితే నా శిరమెల్ల ఒరిగించుకొని 12 12 24 ఏళ్ళు నాగన్నకు పాలు పోతా, నందికి మేతేస్తా,
బాబా
నీ నవకోటి లింగాల కాడ నీ పాద పూజ చేసుకుంటా, నీ సేవ చేసుకుంటా, నీ కింద నేను దాసిదాని లెక్కనయ్యా ఓనాదా, అయ్యో నేనల్ల బతుకుదానే ఓనాదా.
పార్వతి,
దబ్బన నువ్వు ఓడిపోతే నువ్వేం చేస్తావు చెప్పు.
మరి నీకొక్క పెద్ద మనిషి ఉండాలి, మరి నాకొక్క పెద్ద మనిషి ఉండాలి. మరి నువ్వు ఓడిపోతే ఏడి నీ పెద్ద మనిషి ఏడి?
ఎవరన్నా చూస్తాను కదా, ఇంట్లో ఆడతాను. నా లెక్క ఇగో అన్న పెద్ద మనిషి.
ఈ అద్దాలు పెట్టుకున్నా అన్న. అన్న పేరు ఏం పేరు? సీనన్న నీకు పెద్ద మనిషి. సీనన్న మంచిగా నువ్వు నేను ఒక్కవేళ ఓడియలేదనుకో, వాళ్ళని ఓడిస్తే ఈ పార్వతీదేవి సిరవెల్ల అంటే నెత్తునున్న గుండు కొరికించుకొని బొమ్మలు గీకించుకొని అటువంటి వరుస కట్టె అంటే సుంకరి కట్టె పట్టుకొని 12 12 24 ఏళ్ళు నా నందికి మేతెత్తావు, నాగన్నకు ఆ పాలు పోస్తావు, నా నవకోటి లింగాల కాడ కూసుండి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని పూజ చేస్తావా?
మరి నువ్వు ఓడిపోతే నువ్వేం చేస్తావు?
పార్వతీదేవి నేను శివుణ్ణి నాకు ఓటమన్నది లేదమ్మా.
గదే ఉండద్దు బీరు, గా బీరే ఉండద్దు.
ఒక్కవేళ నేను ఓడే పోను, ఒక్కవేళ నినిగిట్ల ఓడిపోతే ఓ పార్వతమ్మ మంచిగా విను శివునందు పెడతాను. మరి చూడు రవలాల అక్కలాల అలకించేడు తల్లులాల, ఆవులావులు కొట్లాడి ఆ యొక్క అటువంటి లేగల కాళ్ళు దొక్కినట్టు దేవతలు కొట్లాడి ఎవరి మీద పడతారో ఎవరికెంత సెర్ర పెడతారో. పార్వతీదేవి నేను ఓడిపోను. ఒక్కవేళ ఓడిపోతే ఓ పార్వతమ్మ నా మూతి మీసాలు గీకిచ్చి నువ్వు కట్టుకున్న చీరమ్మ పార్వతి,
కట్టుకున్న చీరలమ్మ పార్వతి,
చీరలు రెడీ అయ్యేవి, చీరలేరు, జాకెట్,
నువ్వు కట్టుకున్న చీరలమ్మ పార్వతి,
కట్టుకున్న చీరలమ్మ పార్వతి,
గాజులు, పువ్వులు, మట్టెలు.
ఇక బావ నేను కట్టుకుంటావో బావా,
బావ నేను కట్టుకుంటా ఓ బావ,
బావ నేను కట్టుకుంటావో బావా,
బావ నేను కట్టుకుంటా ఓ బావ,
నువ్వు వేసుకున్న గాజులమ్మ ఓ బావా,
కట్టుకున్న గాజులమ్మ ఓ బావ,
నువ్వు వేసుకున్న గాజులమ్మ ఓ బావా,
కట్టుకున్న గాజులమ్మ ఓ బావ,
ఇక బావ నేను వేసుకుంటావో బావా,
బావ నేను వేసుకుంటా ఓ బావ.
నేను ఓడే పోను. ఒక్కవేళ ఓడిపోయినట్టయితే నువ్వు కట్టిన చీరలు నేను కట్టుకుంటా, నువ్వు తొడుక్కున్న జాకెట్ నేను తొడుక్కొని, నువ్వు వేసుకున్న గాజులు నేను వేసుకొని 12 12 24 ఏళ్ళ దాకా నీ పంచనాది గిర్లల్ల నీ ఒక్కటవంటి పంచనాది గిర్ల లోపల నేను దాసీతానమమ్మ పార్వతి,
పార్వతి,
ఓరి దాసీతానమమ్మ పార్వతి,
పార్వతి,
ఓరి బావ నేను ఎత్తనమ్మ పార్వతి,
ఎత్తనమ్మ పార్వతి,
వాళ్ళ జాడ చెప్పరాదే పార్వతి,
చెప్పరాదే పార్వతి.
ఓడిపోను. ఓడిపోతే నువ్వు కట్టిన చీరలు నేను కట్టుకుంటూ, నువ్వు వేసుకున్న జాకెట్ నేను వేసుకొని, నువ్వు వేసుకున్న గాజులు నేను వేసుకొని.
మరి నీకు పెద్ద మనిషి ఎవరు
నాకు పెద్ద మనిషి
చెప్పు? నీ తరపున ఎవరు?
మన చైర్మన్, గుడి చైర్మన్ ఇక చైర్మన్ వేయండి కాబట్టి నాకు కౌన్సిలర్ అన్న.
బాండ్ కాగితం రాయించాలి ఇప్పుడు ఇక్కడ.
ఓకే రాసుకోమను మరి కాగితాలు రాసుకోమను.
వీళ్ళిద్దరు సీనన్ను అన్న మీరిద్దరే. నేను ఓడిపో, నువ్వు అసలే భయపడకే.
అన్న అసలుకే ఓడిపోకు, మన అసలుకే ఓడిపోసు అన్న.
దీన్ని నమ్ముకుంటున్నా నమ్ముకుంటావు సీనన్న ఇట్లా మరిగా.
అసలుకే ఏం కాదు, మనమే గెలుస్తాం.
ఇక వీళ్ళిద్దరు ఇక్కడనే ఉండాలి కథ అయిపోయేదాకా. ఆగో పార్వతీదేవి శంకరుడు బంటు పందెం కట్టిండ్రు. ఓ బామ పార్వతి, వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ రాజ్యం ఎక్కడున్నదో నాతో అని చెప్పు అని శంకరుడు వలికిండు. ఆగో పలిగడళ్లకు పార్వతీదేవన్నది, అయ్యా ఇక్కడికి దగ్గర ధర్మపురి పట్టము, ధర్మపురి పట్టాన్ని పరిపాలన చేసేది సత్యము తప్పనోడు సత్యవర్ణ రాజు. ఆగో సత్యవర్ణుని భార్య ఆడవిల్ల సత్యవతి, వాళ్ళ గర్భం లోపల ఒక్కగానొక్క కొడుకు పుట్టిండు. ఆగో 7 ఏళ్ల పేదాడు ఆ యొక్క పరిభూషణ రాజు ఉన్నాడన్నది ఆ పార్వతమ్మ.
వాళ్ళే సత్యవంతులు.
వాళ్ళు అని తప్పరునాదా పలికి బొంకరునాదా కల లోపల వద్ద వాడరు అన్నది. అనటల్లకల్లా శంకరుడు ఈ ఆలోచన పరుడయ్యిండు. మరి నాయన్న ఏమనుకున్నాడు, మరి నేను భూమి మీదకి పోతా కానీ పోతా గాని మరి వాళ్ళను ఓడించుడు నాను చైతరా కాదా అని శంకరుడికి లోపల ఆగులు పుగులు అవుతున్నది.
పోయిరా పోయిగా.
ఓ తల్లులారా, కట్టంగా పార్వతీదేవి పంజము కట్టిండు గాని
ఓ మనిషి, ఓ మనిషి, మనిషి, నువ్వు మొగోనివైతే మూతి మీద మిసం ఉంటే, మొన మీద మొల్దారం ఉంటే భూలోక నగరం పోయి ఓడిచ్చిరా పో.
తండ్రి మన బాధ్యతతోనే అవుతుందంటవా? అవుతుందంటవా మనతో?
పుష్ప పుష్ప 2 పుష్ప 3 మాది 4.
తగ్గేదే లేదు. మాది పుష్ప తిర్రి, మీది పోరా అయితే దాకా శబాస్, మీరు ఇక్కడనే ఉండురి. ఆగో శంకరుడు అనుకున్నాడు కానీ ముందుకు 3 అడుగులేసిండు కానవ్వో మళ్ళీ వెనకకు మర్రి చూస్తే శంకరుడికి జరగబోయేది కనబడుతుంది.
అయితే మీ షెడ్యూల్ వినిపిస్తాగురిగా అయితే
ఒక్కవేళ నేను ఓడేపోను, ఒక్కవేళ ఓడిపోయినట్టయితే నేను చీర కట్టుకొని రైక కట్టుకొని పంచనాది గిర్లల్లో తిరుగుతుంటే లోకం ఏమంటారు, అబ్బా శంకర్ గాడు ఆడిగుల్ల శంకర్ గాడు చూడు పిల్లల చేతి ఓడిపోయిండు చీర కట్టిండో అని నన్ను అనరాని మాట లేడంటారో, పెట్టరాని పేరు రాలేడ పెడతారో, నలుగుట్ల నా బతుకు నా బట్ట బతుకైతుంది, ముగ్గుట్ల నా బతుకు ముచ్చట్ల బతుకైపోతాయి.
తప్పది తప్పది తప్పది.
మరి భగవంత ఆ చీర కట్టే కంటే మందితోని పంజం కట్టిందా, నా పెళ్ళంతోనే కడితి. ఆలు మొగల లొల్లి అంటే అద్దముల నీడ, ఇద్దరాలు మొగలు అన్నప్పుడు కాసేపు కొట్లాడినా కాసేపు కలిసి ఉండాలి. పెళ్ళం తిట్టిందని బువ్వ బువ్వకుంటుంటావా? అయినా పెళ్ళమేనా ఎట్లనన్నా ఎంత పార్వతీదేవిని గమ్ముతాననుకున్నాడు. అనుకోని శంకరుడు అగో వెనకకు మర్రి పార్వతీదేవి దగ్గరికి వచ్చిండో.
పోయిరా పో టాటా.
పార్వతి, ఏంటో నువ్వు పెళ్ళాను కాదా, నేను మొగన్ని కాదా, నువ్వు నన్ను అర్థం చేస్తావా, నేను నిన్ను అర్థం చేస్తానా? పార్వతమ్మ, ఓ పార్వతి, మనకెందుకు వెళ్ళి మన సంసారం కోసం మనం లొల్లి పెట్టుకుంటే ఏమత్తది? ఎన్ని రోజులు అవుతుంది? 12 12 24 ఏళ్ళు అవుతుంది. నిన్ను నేను ఇడిచిపెట్టి బూరెలు పెడితివి, ఇంట్లో సిచ్చు పెడితివి. ఇక నువ్వు నన్నో మాట అంటే ఓపిక పట్టరా, నేను నిన్నో మాట అంటే ఓపిక పట్టరా? పార్వతమ్మ, పాలు పెరుగు తాగి పెట్టే మంచం వండుకుందాం రాయే ఓ పార్వతమ్మ.
అరే
దేశాలు తిరిగేటి
అరే సంగమోడ, నువ్వు మొగోని మూతి మీద మూసం బొడ్డు మీద మల్లారం ఉన్న మొగోని అయినట్టయితే మొగోనివి తీరును చూడనట్టయితే
సీనన్న సంబరపడతాను నువ్వు లోపల లోపల అద్దాలు తీసిండు ఇదివరకు దాకా అద్దాలు పెట్టిండు మా ప్లాస్టిక్ వేసుకున్నాడు బయట పడతలేడు. కానీ సీనన్న లోపల నవ్వుకుంటాడు. ఆ పార్వతి నువ్వు నా భార్యవని బుర్రకిత్తన నచ్చింది పార్వతి. పార్వతీదేవి ఎంత మాట అన్నవే, కట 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 నీ దవడల్ల పోదు. నిన్ను ఐదారు మొద్దుల్లో పెట్టిన పార్వతి పార్వతి నా పెన్నవుతోని నాకెందుకు లొల్లి అని పార్వతి అగలగల మాటలు మాట్లాడితే నన్ను బూడిది మొక్కపోడా అన్నవే, నువ్వు బుడ్డ గోసులోడా అన్నవే, తినేది కాళ్ళ ఉండేది కాళ్ళల్ల తినేది పుర్రెల్లల్ల పెట్టే ఊపిరి శ్మశానంలో బూడిది.
పోతున్నాను.
బూడిది మొక్కపోడా బుడ్డ గోసులోడా, కట్టబట్టలు లేక పులి తోలు పెట్టవు, రాపెట్ట సొమ్ము లేక పావుల మెడలేసినవు, నీ చందము నీ మొలదారము దెంప అని పార్వతి నా కడుపుల పేగులు తీసి భూమి మీద వేసినవే, నా కూరగాయ నిర్ణయాలు వేసినవే పార్వతి. ఒక్కనాడు గిట్టనే అన్నవే పార్వతమ్మ.
ఏమని?
ఒరే బూడిది మొక్కపోడా, నీకు పిల్లల పడిద్దర్ర ఏ గంగెద్దది అచ్చగాళ్ళది ఏ పుచ్చగాళ్ళది నిన్నవది వేసుకుంటదో అన్నవు. అన్ననాడు పార్వతి నువ్వు నా బందుకుండంగానే నేను ఏటికి నీళ్లు కట్టి బోరుకు సమితిని తెచ్చి నువ్వు బందుకుంటే దాన్ని నెత్తి మీద పెట్టుకున్న ముచ్చట మరిచినవానే పార్వతి.
అది
ఇప్పటికైనా చెప్తున్నా, మీ పెద్ద మనిషిని అవుతాండు, నువ్వే నవ్వుతున్నావు. అగో మా పెద్ద మనిషి ఒక్క చిత్తం చేసుకొని ఉన్నాడు మన కౌన్సిలరు.
ఓడిపోతాను అని సపరేకున్నాడు.
ఒకళ్ళు మేము ఓడిపోతామనా? ఏదో చైర్మన్ వచ్చిన వాళ్ళ ముచ్చట పెడతాడు.
ఏ పోత పోతున్నావు గాడిది పోయే పడదు కస్తున్నావురా.
అగో పార్వతీదేవిగా పోయినవండే సంగతి ఏందో చూపెడతా అని శంకరుని అనరాని మాటలు ఎప్పుడు అన్నదో ఆ శంకరుడు బగ్గు బగ్గున మండిండు, జగ్గు జగ్గున మెరిసిండు. ఓ పార్వతమ్మ, ఇక మంగళ లింగులను తీసుకొచ్చి తయారుంచుకో, ఇక నేను వయ్యత్తానన్నాడు.